హాయ్ అండి, బాగున్నారా? నాకు చాలా రోజుల నుంచి కార్ తీసుకోవాలనే కోరుకుందండి. అయితే నా బడ్జెట్లో నేను ఇప్పుడైతే కొత్త కార్ అయితే కొనలేను. అందుకని చెప్పేసి నేను సెకండ్ హ్యాండ్ షోరూంలో అయితే ట్రై చేశాను. కానీ షోరూంలో నేను అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువగానే అనిపించిందండి. అందుకే ఇక తెలిసిన వాళ్ళ ద్వారా బయట కారు ఉందని తెలిసింది. నేను డైరెక్ట్గా మెకానిక్ని తీసుకువెళ్ళి చూపించుకున్నాను. కండిషన్ అయితే బాగుంది. ఇది Honda i ten two thousand twelve model అండి. ఇదైతే ఫైవ్ సీటర్ వెహికల్ అండి. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇది petrol running vehicle. Car condition అయితే బాగానే ఉందండి. లైట్స్ అయితే కొంచెం డిమ్గా ఉన్నాయి. ఓల్డ్ మోడల్ అవడం వల్ల ఆల్రెడీ లైట్స్కి పాలిష్ అయితే పెట్టడం అయ్యింది, కానీ లైటింగ్ అనేది సరిగ్గా రాలేదు. అందుకనే మేము ఎల్ఈడి లైట్లు అయితే ఫిట్ చేయించాము. వీటికైతే టూ థౌజండ్ తీసుకున్నారండి. బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ అయితే బాగానే ఉంది. అలాగే దీనికి ఒక స్టెప్నీ కూడా ఉందండి. నాకైతే ఇంతకుముందు కార్ డ్రైవింగ్ రాదండి. కార్ తీసుకున్న తర్వాతే నేను డ్రైవింగ్ అనేది స్టార్ట్ చేశాను. అందుకనే బ్యాక్ సైడ్ ఈ ఎల్ బోర్డ్ అనేది వేయించుకున్నానండి. కార్కి అక్కడక్కడ స్క్రాచెస్ అలాగే డెంట్స్ ఉన్నాయండి, ఎందుకంటే సెకండ్స్ కదా. అవి ఇక మేమేం పట్టించుకోలేదండి. ఎందుకంటే దాన్ని కూడా మేము మాడిఫై చేయాలి అంటే టెన్ థౌజండ్ వరకు అవుతుంది. సెకండ్స్కి ఇంకా పెట్టుబడి పెట్టడం ఎందుకని చెప్పేసి డెంట్స్కి వదిలేసామండి. ఈ కార్ అయితే నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్నానండి. ట్రాన్స్ఫర్ ఛార్జెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అయ్యింది. అలాగే ఈ కార్కి ఇంకా ఇన్సూరెన్స్ త్రీ ఇయర్స్ ఉంది. అది కూడా నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. పొల్యూషన్ బోర్డ్ సర్టిఫికేట్ కూడా ఉందండి. వీల్స్ కూడా త్రీ మంత్స్ బ్యాకే వేయించారండి. అందుకే వీల్స్ కండిషన్ కూడా బాగుంది. మేము ఈ కార్ చూడడానికి వెళ్ళినప్పుడు ఓనర్ ముందే చెప్పారు, ఆల్రెడీ సస్పెన్షన్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. సో మేము సస్పెన్షన్ అనేది బాగు చేయించుకున్నామండి. ఫిఫ్టీన్ థౌజండ్ అయితే అయ్యింది. ఫ్యూయల్ ఇండికేటర్ పనిచేయట్లేదండి, ఫ్యూయల్ గేజ్ పోయిందని. అందుకని చెప్పి మేము షోరూంలో ఆర్డర్ పెట్టాము. ఫిట్టింగ్ అయితే థౌజండ్, అలాగే దాని కాస్ట్ వచ్చి థౌజండ్, టోటల్గా టూ థౌజండ్ అయితే తీసుకున్నారండి. ఏసీ కండిషన్ అయితే బాగుందండి. అలాగే సోనీ ఆడియో సిస్టమ్ అయితే ఇచ్చాడు. మిగిలిన ఇండికేటర్స్ అన్నీ బాగానే పనిచేస్తున్నాయండి. దీనికైతే పవర్ స్టీరింగ్ అయితే ఇచ్చాడు. ఫ్రంట్ ఇక్కడ వినాయకుడి బొమ్మ పెట్టుకున్నామండి. ఇది ఎప్పటి నుంచో ఇంట్లో ఉంటుంది. కారు కొంటే పెట్టుకుందాము అనుకుని అలా ఉంచుకున్నాను. ఎప్పటి నుంచో దాచాను దీన్ని. ఇప్పటికైతే ఆ కల నెరవేరిందండి. విండోస్ అయితే బటన్ సిస్టమ్ ఇచ్చాడండి. ఇవి కూడా బాగానే పనిచేస్తున్నాయి. లోపల చూసారా బ్యాక్ సీట్స్, సీట్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. మీరు ఎప్పుడు డ్రైవ్ చేసినా మీ ఇంట్లో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి. కార్ రన్నింగ్ కూడా స్మూత్గా ఉందండి. అలాగే మేము వీల్ అలైన్మెంట్ కూడా చేయించాము. కార్ కాస్ట్ వచ్చి one lakh twenty six thousand అయితే పడిందండి. మేము కార్ కొన్నాక కొత్త బ్యాటరీ అయితే వేయించామండి. బ్యాటరీ కాస్ట్ వచ్చి థర్టీ ఫైవ్ హండ్రెడ్, దానికి థర్టీ సిక్స్ మంత్స్ అయితే వారంటీ ఇచ్చాడండి. అలాగే ఇంజిన్ ఆయిల్కి కూలెంట్కి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడండి. మొత్తం కారు పూర్తి కండిషన్తో మా చేతికైతే వచ్చేటప్పటికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే అయిందండి. కార్ మైలేజ్ అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఇస్తుందండి విత్ ఏసీ. వితౌట్ ఏసీ అయితే ఎయిటీన్ దాకా ఇస్తుందండి. కార్ ఇంటీరియర్ అయితే ఓల్డ్ లుక్కే, బట్ కండిషన్ అయితే బాగుందండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను కార్ డ్రైవింగ్ ఎలా నేర్చుకున్నాను, నా ఎక్స్పీరియన్స్ అనేది మీకు చెప్తానండి. Thank you, bye bye.